కార్ యాక్సిడెంటా? రేపు పెళ్లి పెట్టుకుని ఇవాళ నువ్వు కార్ యాక్సిడెంట్ చేసావంటే ఎంత అప్రదిష్ట. ఈ సంగతి పోలీసులు తెలిస్తే రేపు నువ్వు కూర్చోవాల్సిన పెళ్లి పీటల మీద కాదు, కటకటాల వెనకాల. నువ్వు వెళ్ళి పైకి, డ్రైవర్ వచ్చాడో లేదో. కొండయా, కొండయా, ఎవరు నువ్వు?
మీ అమ్మాయి కార్ యాక్సిడెంట్ చేయగా చూసిన మనిషిని.
మా అమ్మాయే కార్ యాక్సిడెంట్ చేసిందని చెప్పడానికి ఏమిటి ఆధారం?
నాతో పాటు మరో పదిహేను మంది చూశారు, వాళ్ళని తీసుకొస్తాను.
బాబా, లోపల కూర్చొని మాట్లాడుకుందాం. బాబు, రేపే మా అమ్మాయి పెళ్లి. ఈ సంగతి నలుగురికి తెలిస్తే దాని పెళ్లి అయిపోయి మా ఇంటి పరువు పోవడమే కాకుండా బంగారం లాంటి దాని భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందుకని
అందుకని
అందుకని ఈ కేసు నెత్తి మీద వేసుకునే మనిషి ఎవరైనా దొరుకుతాడేమోనని.
దొరికితే చెయ్యన్నారు వాడిని ఎత్తినేసి వాడికి అన్యాయం చేద్దామనా?
ఆహాహా, అన్యాయం చేయను బాబు, వాళ్ళు ఎంత అడిగినా ఇస్తాను. అంతేకాకుండా దెబ్బ తగిలే హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి అయ్యే ఖర్చంతా నేను భరిస్తాను.
నిర్లక్ష్యంగా కారు నడిపి ఓ మనిషి అవిటివాడైపోవటానికి కారకుడయ్యాడు కనుక కొణిదెల రాజారాం అనే ఈ ముద్దాయికి I P C section three forty eight క్రింద ఆరు నెలలు కఠిన కారాగార శిక్ష విధించటమైనది.
సూపరింటెండెంట్ గారు పిలుస్తున్నారు.
సార్ మీరా?
నా కూతుర్ని రక్షించుకోవడం కోసం నిన్ను జైలు పాలు చేసినందుకు నేనెంతో సిగ్గుపడుతున్నాను.
నేనేం త్యాగం చేసి జైలుకి రాలేదు సార్. మీ దగ్గర పాతిక వేలు పుచ్చుకున్నాను.
నా బిడ్డ భవిష్యత్తును ఎలా కాపాడావో అంతకు మించి మీ అన్నగారి భవిష్యత్తును కాపాడినందుకు నిన్ను నేను ఖైదీలా చూడటం లేదు, నా గురువుగా చూస్తున్నాను. గురువుగారు,
గురువుగారా, చిన్నవాణ్ణి, నన్ను మీరు
ఏ చిన్న పెద్ద ఏమీ లేదు, నేను ఆ నిర్ణయానికి వచ్చానంతే. పదండి గురుగారు. గురుగారు, ఇదిగో తాళం చెప్పు.
ఇదేంటి నాకిస్తారు?
ఇది మీ ఇల్లు అని చెప్పాను కదా, మీ ఇంటి తాళం మీ దగ్గర ఉంటుంది, మరెవరి దగ్గర ఉంటుంది?
అయితే మాత్రం
మీరేం మాట్లాడుకోండి, మీకు కాబట్టి ఇస్తాను కానీ మరింకెవరి దగ్గర ఇస్తానంటే ఇదిగో ఉంటుంది.
నా ఖైదీ ఎక్కడా?
మీ ఖైదా? ఎవరా ఖైదీ?
ఖైదీ number seven eight six accident చేసి వచ్చాడు చూడు, ఆ ఖైదీ.
ఆ గురువు గారా?
ఆ గురువు గారి.
ఇంతకీ మీరు ఎవరు?
నేను గురువిణ్ణి.
గురువునా? అంటే
ఎలా చెప్పేది? నేను మీ గురువు గారి జీవిత ఖైదీ.
అయ్య బాబాయ్, నమస్కారం అండి, రండి కూర్చోండి.
What is this nuisance? ఎవరి అమ్మాయి?
మన గురువు గారి వైపు గారు గురువుని.
నమస్కారం బాబాయ్ గారు.
ఆశీర్వాదం అమ్మా. గురువు గారిని చూడాలి వచ్చావా? అయితే గురుగారి దగ్గర స్వయంగా తీసుకెళ్తాను. రామ్మా, రామ్మా.
జిందాబాద్ బాబాయ్ గారు.
ఆహా, సీతాకోక చిలుకల్లాగా చిలకా గోరింకల్లాగా ఎలా మిలమిలా మిరిసిపోతున్నారు. గురువుగారు ప్రొసీడ్.
ఏమి నువ్వు చేస్తున్న పని? సిగ్గులేదు? ఎవరైనా చూసి ఏమనుకుంటారు? అసలు ఎందుకు వచ్చావు? నిన్ను ఇల్లు ఖాళీ చేయించిన పాపానికి జీవితాంతం నన్ను ఇలా చిత్రవధ చేయడమే కార్యక్రమంగా పెట్టావా? వెళ్ళు, పో.
గురుగారు గురుగారు ఏమిటండి ఇదంతాను? ఈ అమాయకురాల మీద ఇలా కేకలుస్తున్నారు ఏమిటండి?
ఎవరో అమాయకురాలు?
మీ భార్య గారండి.
తనా? నా భార్య? మీకు మతిపోయిందా?
చూడండి బాబాయ్ గారు, భారతదేశంలో భారతనారి ఎక్కడైనా పరాయి మగాండు పట్టుకుని నా మొగుడు నా మొగుడు అంటుందా? తండ్రి లాంటి వారు మీ కూతుర్ని మీరైనా న్యాయం చెప్పండి.
అలాగేనమ్మా.
ఆల్ రైట్, నేను తాళి కట్టిన ఇల్లాలే అయితే నేను కట్టిన తాళేది, నల్లపూసలేవి, కాలికి మెట్లేవి చూపించమనండి. కమాన్.
కరెక్ట్. చూడమ్మా, ఒక్కసారి ఆయన అడిగినవన్నీ చూపించేసి నీ పాతివ్రత్యాన్ని నిరూపించమ్మా.
బాబాయ్ గారు, పొద్దున బాత్రూమ్ స్నానం చేసినప్పుడు అవన్నీ మర్చిపోయి వచ్చి
మర్చి మర్చి నీ బొంద నీ బొంద మర్చిపోయావు. ఇదిగో చూడండి, మీ మీద ఒట్టేసి చెప్తాను, ఇది ఒట్టి దొంగ సరుకు. ఇక మీద ఈ జైలుకి నన్ను కలుసుకోవడానికి రకరకాల వేషాలతో రకరకాల భాషతో వస్తుంది. వచ్చి ఏడ్చి గీ పెట్టినా సరే మీరు దాన్ని అలో చేయొద్దు.
సత్యనారాయణ
That's right.
మీ కూతుర్ని
ఇక నన్ను సెంటిమెంట్లో కొట్టాలని ప్రయత్నించుకో, లాఠీ చార్జ్ చేస్తాను, లేదంటే బాష్పాయి వదులుతాను.
అది బాబాయ్ గారు, బాబాయ్ గారు నా ఒంటి, అయ్యో బాబాయ్ గారు అది నా ఒంటికి పడదు బాబాయ్ గారు.
ఇక లాఠీ చార్జ్ చేస్తాను అంతే.
అయ్యో శ్రీవారు.
పద, ఇక మాట్లాడకుండా పద.
చిరంజీవి రాఘవకి ఆశీర్వదించి రాయినది. నా పేరు జగన్నాథరావు, జైలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. మా అమ్మాయి కారు యాక్సిడెంట్ చేస్తే నీ చదువు నిమిత్తం నీ తమ్ముడు ఆ నేరాన్ని తన మీద వేసుకుని ఈ పాతిక వేలు నీకు పంపమన్నాడు. ఈ విషయం ఎవరికీ తెలియజేయొద్దన్నాడు.
నాయనమ్మా,
ఒరే చిన్నాడా, ఏమిట్రా ఇది?
నేనేం చేయకుండా పని చేయలేదు నాయనమ్మా. అనుకోకుండా యాక్సిడెంట్ చేసి.
అవునరా, చెయ్యని యాక్సిడెంట్ నీ నెత్తి మీద వేసుకుని ఆ పెద్దంటి పరువు కాపాడావు. చిన్నవాడివైనా మా అందరి బరువు నీ నెత్తి మీద వేసుకుని నీ జీవితాన్ని జైలు పాలు చేసుకున్నావు.
నాయనమ్మా, ఇదంతా నీకెవరు చెప్పారు?
నా మూలంగానే తెలిసింది. నభ్రియాత్ సత్యం అప్రియం అన్నారు, కానీ ప్రియమైన సత్యాన్ని చెప్పకూడదని వేదాల్లో కూడా లేదుగా గురుగారు.
చిన్నడా, తమ్ముడు, అందరికంటే చిన్నవాడు అయినా ఎంతగా ఎదిగిపోయావురా.
ఎలా ఉన్నారమ్మా? నువ్వా?
గట్టిగా రోబాకయ్య, నిన్ను చూడాలనిపించి మనసు ఉండబట్టలేక వచ్చేసాను. పెద్ద బాబాయ్కి తెలిస్తే మెడ పెట్టుకుని బయటకు గెంటేస్తాడు. నిన్ను చూస్తే చాలా ముద్దొస్తుంది. పనిలో పని ఓ ముద్దిచ్చి గట్టిగా పట్టుకో, ఇంకా దగ్గరికి లాగు.
నువ్వా?
నేను కాదు, వాళ్ళ అక్కని.
పైగా పద.
బాబు, ఆ అమ్మాయి ఎవరో కాదు బాబు, మా అమ్మాయి. వస్తాంరా చిన్నాడా, జాగ్రత్త బాబు. పోలీస్ అబ్బాయి, మా వాడిని కాస్త జాగ్రత్తగా చూసుకో.
అలాగేనమ్మా.
వస్తానురా, వస్తా.
వస్తాం బాబాయ్.
ఓకే అమ్మా,
వస్తానండి.
అలాగనే ఉంటా వదినా.
వస్తాం బాబు.
ఏమిటి వాళ్ళతో వెళ్ళవా? ఇక్కడే ఉండిపోతావా? ఆహా, రఫ్.
నమస్కారం అండి. అక్షీ అక్షీ, నా పేరు గాలి సుబ్బారావు అండి.
నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లేవయ్యా, నువ్వు ఈదురుగాలికి ఎక్కువ సుడిగాలికి తక్కువ. వచ్చిన పనేమిటో చెప్పు.
ఓ మడిసిని మర్డర్ చేసి పెట్టాలండి.
ఎవరిని?
ఈ నసుగుళ్ళు పిసుగుళ్ళు ఇనపగజ్జల ఏకాంబరం గారికి నచ్చు.
పాయింట్కి వచ్చావయ్యా, చెప్పు.
ఈ ఊరు ఎమ్మెల్యేనండి.
ఏమిటి మన ఎమ్మెల్యే ఇందువదన్నా?
హాయ్, ఆవిడ మర్డర్ అయిపోయిందనుకోండి, మళ్ళీ ఎలక్షన్ వచ్చేస్తుందండి. అప్పుడు నేనేనండి క్యాండిడేట్ని.
అయితే ఈ మర్డర్కి యాభై లక్షలు అవుద్ది.
ఇచ్చుకుంటానండి.
ఇవాళ ఏకాదశి, ఏకాశి మరణం, ద్వాదశి దహనం, త్రయోదశి అసెంబ్లీలో సంతాప తీర్మానం.
ఓహో, ఏమి జాతకురాలయ్యా.
సార్, మీరు చెప్పిన పని చేశాను సార్.
నా పేరు రఘుపతి అండి.
ఏం చెప్పండి?
రాత్రి ఎమ్మెల్యే ఇందువదన గారి మర్డర్ జరిగింది కదండి. ఆ సమయంలో వారితో మాట్లాడదాం నేను అక్కడికి వెళ్ళానండి.
Is it?
ఆవిడ గారిని చంపిన వ్యక్తిని నా కళ్ళారా చూశాను. ఎమ్మెల్యే గారిని ఆవిడ సెక్యూరిటీ గారిని కాల్చి చంపాడు సార్. ఆ సెక్యూరిటీ గార్డుని ఏకాంబరం గారి తమ్ముడు కనకాంబరం జీపుతో గుద్దేసి చంపాడు సార్.
ఇప్పుడే నేను బయలుదేరి వస్తున్నాను, మీరు అక్కడే ఉండండి.
మీకు చాలా thanks SP గారు, వాడిని మీరు అక్కడే ఉండమన్నందుకు.
ఎందుకు సార్?
రే నాగరాజు ఎందుకైనా మంచిదా శవం మీద నుంచి లారీని పోనీ.
సార్,
యాక్సిడెంట్ కేసు కింద ఎస్పీ గారు బుక్ చేసి నేను బొక్కలో దోసేస్తారు. ఏమయ్యా?
అలాగే.
ఆ తర్వాత నువ్వు జైలుకి వెళ్ళి సంతకం పెట్టి నీ స్టైల్లో పారిపోయి.
వీడేమొస్తాడు? వీడు బొందా, వీడు మహాన్ కారాగారం రాసి పెట్టింది.
అబ్బా శుభం మాటలు, నువ్వు కారు
అయితే సరే.
భయం వేస్తుందిరా. అన్నయ్య చంపిన విషయం రాజాకి చెప్పేద్దాంరా.
వద్దురా, నీకన్నా మర్చిపోయిందా?
చెప్పకపోతే ఎలా రా ఇంత ఘోరం జరిగాక?
రాజాకి విషయం తెలిస్తే ఏమవుతుందో తెలుసా?
ఏమవుతుంది? ఏమవుతుందిరా?
ఏమవుతుందంటావారా? చిన్న చదువు కోసం చేయని మీదేసుకుని జైల్లో కూర్చున్నాడు. ఇప్పుడు పెద్ద హత్య విషయం తెలిస్తే వాళ్ళందరూ నరికి పోగులు పెట్టి ఉరికమ్మ వెళ్తాడు. చూస్తూ చూస్తూ రాజని చంపుకుంటారా? మాట్లాడమే.